హలో అండి, ఈరోజు whipping cream ని ఎలా బీట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా whipping cream బాటిల్ని వాడుకునే ఒక గంట ముందు డీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ట్రోపోలైట్ whipping cream ని యూజ్ చేస్తున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడుకోండి. ఇప్పుడు మళ్ళీ ఈ బాటిల్కి పిన్స్ కొట్టేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది ఎప్పుడు డీ ఫ్రిడ్జ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత ఒక బౌల్లో తీసుకొని బీటర్తో ఫస్ట్ స్పీడ్లో ఒక నిమిషం బీట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఆపి సైడ్స్ని ఉన్నదంతా తీసి ఇప్పుడు ఈ బీటర్ ఫుల్ స్పీడ్ని ఎంతైతే ఉంటుందో అంత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకుంటే ఇలా స్టిఫ్ పీక్స్లా వచ్చేస్తుంది. స్టిఫ్ పీక్స్ అంటే ఇలా పైకి లేపితే నిలబడాలన్నమాట. చూడండి, చూపిస్తాను. ఇప్పుడు మనం బీటర్ ఆపి ఒకసారి పైకి ఇలా లేపితే చూడండి స్టిఫ్గా వంగకుండా ఉంది కదా, దాన్ని స్టిఫ్ పీక్స్ అంటారు. నేనైతే ఇందులో కొంచెం ఎల్లో జెల్ కలర్ యూస్ చేశాను. అంతే, perfect whipping cream ready అయిపోయింది.